ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. కళ్యాణదుర్గంలోని శ్రీ వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివి స్కూల్ టాపర్ విద్యార్థికి ఎస్ఐ పోస్టు రావడంతో స్కూల్ యాజమాన్యం ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో school correspondent Narasimha Achari, school headmaster Vannuru Swamy, విద్యార్థిని విద్యార్థులు తన సొంత గ్రామమైన రమణేపల్లెకు పెద్ద ఎత్తున ఊరేగింపుగా వెళ్లి సన్మాన కార్యక్రమం చేశారు. రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు సంవత్సరం వివేకానంద స్కూల్లో పదో తరగతి ఫలితాలలో స్కూల్ టాపర్గా నిలిచిన విద్యార్థి మంజునాథ్ తాను ఎంతో కృషితో ఎస్ఐ పోస్టును కైవసం చేసుకున్నాడు. అందుకు శ్రీ వివేకానంద హైస్కూల్ యాజమాన్యం మరియు ఉపాధ్యాయ బృందం మంజునాథ స్వంత గ్రామమైన రమణేపల్లికి వెళ్లి మంజునాథను వాళ్ళ తల్లిదండ్రులను సన్మానించడం జరిగింది.
మా చిన్నతనం అంతా ఆ స్కూల్లోనే గడిచిపోయింది. మా స్కూల్ ఉపాధ్యాయులకి అందరికీ నా నమస్కారాలు. ఎలా చదవాలో చెప్పడానికన్నా ముందు ఎందుకు చదవాలో చెప్తాను. మీరు ఉద్యోగం సాధించిన తర్వాత మీ తల్లిదండ్రుల కళ్ళలో సంతోషం చూడడానికి చదవండి. అలాగే మీరు ఒక గొప్ప స్థాయి సాధించిన తర్వాత మీ ఊరికి ఒక పేరు వస్తుంది, మీ ఊర్లో ఉండే ప్రజలు సంతోషపడతారు కదా, మాకంటూ ఒక ఉద్యోగం ఉంది, మా ఊర్లో అంటూ ఒక ఆఫీసర్ ఉన్నాడు, ఆ సంతోషం కోసం చదవండి. మీరు ఎలా చదవాలి అంటారా? మన స్కూల్లో ఆటోమేటిక్గా మీకు ఎలా చదవాలో స్కూల్లోనే తెలుస్తుంది. ఎందుకంటే మేము టెన్త్ క్లాస్ చదివే వాళ్ళం. టెన్త్ క్లాస్ చదివేటప్పుడు మాకు చదవడానికి చెప్పడానికి వచ్చేవాళ్ళు వాళ్ళ కుటుంబంతో కన్నా మాతో ఎక్కువ గడిపేవాళ్ళు టైం. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ రావడము, ఫోర్ నుంచి స్టడీ హాల్ చదవడము, స్టడీ అవరు, మళ్ళీ స్కూలు ఈవినింగ్ ఫైవ్ వరకు. అలా ఫైవ్ అయిన తర్వాత ఉందంటే లేదు, కాసేపు ఆడుకోవడము, మళ్ళీ ఫైవ్ థర్టీకి మళ్ళీ ఇంటికి వెళ్ళేసి మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ మా దగ్గరకు వచ్చేసి నైట్ పన్నెండు వరకు మా దగ్గరే గడిపేవాళ్ళు. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎలా ఉంటుందంటే ఒక క్వశ్చన్ని ఎన్ని విధాలుగా అడగొచ్చు అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. మేము సార్ కూర్చున్నప్పుడు మ్యాథ్స్కి గేమ్ ఆడుకునే వాళ్ళం. ఒక క్వశ్చన్ ఇస్తాడు సారు, ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పగలిగామనుకో సార్ మాకు ఒక రూపీ ఇస్తాడు. ఆ క్వశ్చన్ తప్పు ఆన్సర్ చెప్పామనుకో మేము సార్కి రెండు రూపాయలు చెప్పేవాళ్ళం. మాకు ఇది రోజు ఇదే పని. అలానే రోజు గేమ్ ఆడుతూ ఉండేవాళ్ళం.
ఈ కాంపిటీషన్లో ఒక పోస్ట్ సాధించడం అంటే లక్షల్లో కాంపిటీషన్ ఉన్నటువంటి ఈ రోజుల్లో చాలా కష్టము. సో మీరందరూ కూడా చూడండి, ఒక్కసారి ఇలాంటి అవకాశాన్ని ఇలాంటి అవకాశాన్ని మీరు కూడా గట్టిగా కృత నిశ్చయంతో ఈ రోజే మీరు కూడా మెంటల్ గా ఫిక్స్ అయిపోండి. నాకు నాకు కూడా ఇలాంటి అవకాశం దక్కాలి, ఇలాంటి అవకాశం మీ ఇంటి దగ్గర కూడా మేమందరము ఉపాధ్యాయ బృందం అయితేనేమి, మరి పాఠశాల కరస్పాండెంట్ సార్ గారు అయితేనేమి, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీ ఇంటి దగ్గర కూడా వచ్చి ఇలాంటి సత్కారాన్ని పొందాలని కూడా మీరు కూడా కృతనిశ్చయంతో ఉండండి.
కాకపోతే అందులో మన రైతు బిడ్డ అయినటువంటి ఒక అబ్బాయి మంజునాథ్ కూడా మంచి ఉద్యోగం, అంటే మండలానికి కావాల్సినటువంటి ఎస్ఐ ఎస్ఐ పోస్ట్ కొట్టడం చాలా గర్వకారణం. మరి దీనికి కృషి చేసినటువంటి తల్లిదండ్రులకు, వాళ్ళ యొక్క బంధుమిత్రులకు, వాళ్ళ యొక్క మొత్తం ఈ గ్రామ ప్రజలకు అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
ఈ గ్రామం నుంచి మరికొంతమంది మంజునాథులు భవిష్యత్తులో కూడా రావాలని చెప్పేసి మీ అందరికీ కూడా సూచిస్తూ సూచిస్తున్నాం. మరి ఈ తోడ్పాటుకు ఎంతో సహకారం అందించినటువంటి మా పాఠశాల కరస్పాండెంట్ గారు అయినటువంటి నరసింహాచారి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరికొంతమంది మంజునాథులను రమణేపల్లి నుంచి అందించడానికి ఎప్పుడు కూడా వివేకానంద పాఠశాల ముందుంటుందని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
మంజునాథ్ సార్ గారు ఈరోజు మండల్ లెవెల్లో ఎస్ఐగా ఎంపిక అవడం చాలా గర్వంగా ఉంది. అంతకన్నా ముందు ఎస్ఐగా ఎంపికైనటువంటి విషయం కొంచెం పక్కన పెడితే, ఆ ఎస్ఐగా ఎంపిక అవ్వడానికి కృషి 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 అనేటువంటి చాలా కష్టం. అది చేసినటువంటి తర్వాత ఆ స్థాయికి వెళ్ళడానికి తోడ్పాటు చేసినటువంటి తల్లిదండ్రులకి, ఎందుకంటే తల్లిదండ్రులు ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో చూస్తుంటే మనం ఇంట్లో వాళ్ళంతా పనిచేస్తేనే మనం తినడానికి, ఇంట్లో గడవడానికి ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ రమణేపల్లిలో ఉన్నటువంటి రైతన్నలు వాళ్ళకి అబ్బాయి బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి చదువు అంటే అబ్బాయి అంటే చదివి చదివించడం అని ఆ అబ్బాయి మీద ఎక్కువ ఒత్తిడి పెట్టుకోకుండా చదివించి ఈరోజు ఉన్నతమైనటువంటి స్థానాన్ని అందించినటువంటి ఇలాంటి తల్లిదండ్రులు ఉండడం ముఖ్యంగా ఈ యొక్క గ్రా రమణేపల్లి గ్రామ ప్రజలకు అందరికీ ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మంజునాథ్ అనే అబ్బాయి పూర్వ విద్యార్థి, వివేకానంద స్కూల్కి సంబంధించిన విద్యార్థి, ఒక మండల స్థాయి అధికారిగా ఉద్యోగాన్ని సాధించాడని మనం అందరం ఇక్కడికి వచ్చినాం. పిల్లలందరినీ ఇక్కడికి ఎందుకు తీసుకొని రావాలి అనే ఉద్దేశం ఏంటంటే, మా కరస్పాండెంట్ది ఆ అబ్బాయిని చూసి మీరు కూడా మోటివేట్ అయ్యి డిసిప్లైన్గా ఉంటారని, బాగా చదువుకుంటారని, మీరు కూడా అలాంటి ఒక ఉద్యోగాన్ని సాధిస్తారని ఒక మోటివేషన్ కోసం పిల్లలందరినీ తీసుకొని వచ్చినాం.